cm revanth Reddy వైఫల్యాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నిప్పులు చెరిగారు. హైదరాబాద్లో నాలాలో కొట్టుకుపోయిన ముగ్గురి ఆచూకీ ఇప్పటికీ లభ్యం కాకపోవడంతో మున్సిపల్ మంత్రిగా ఉండి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్లని ktr నిలదీశారు. మీ కాంగ్రెస్ సర్కార్ ఘోర తప్పిదం వల్ల ఎస్ఎల్బీసీ టన్నెల్ కుప్పకూలి మరణించిన ఆరుగురి మృతదేహాలను బయటకు తీయలేక చేతులెత్తేశారు. చివరికి హైదరాబాద్లో నాలాల కొట్టుకుపోయిన ముగ్గురి పార్థివ దేహాలను 3 రోజులైనా గుర్తించలేవా? ఇంతకన్నా అసమర్థత, చేతగానితనం, పరిపాలనా వైఫల్యం ఇంకోటి ఉంటదా? కనీసం తమ ఆప్తులను చివరి చూపు కూడా చూసుకోలేని ఆ బాధిత కుటుంబాల ఆవేదన, గుండెకోత మానవత్వం లేని కాంగ్రెస్కు వినిపించడం లేదా అని ktr ప్రశ్నించారు. చిన్నపాటి వర్షాలకే పొంగి పొర్లుతున్న నాలాలు చివరికి ప్రజల ప్రాణాలు హరిస్తుంటే మున్సిపల్ మంత్రిగా ఉండి ఏం చేస్తున్నట్లు? విపత్కర పరిస్థితుల్లో ప్రజలు కష్టాలు తీర్చేందుకు ఏర్పాటు చేసిన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ను కూడా నిర్వీర్యం చేయడం వల్లే ఈ దుస్థితి వచ్చింది. ఎస్ఎల్బీసీ సొరంగంలో ఆరుగురిని సజీవ సమాధి చేసి ఇప్పటికే మహాపాపం మూటగట్టుకున్నారు. నాలాల్లో బలి చేసిన ముగ్గురి మృతదేహాలను కూడా గుర్తించకపోతే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు అని ktr స్పష్టం చేశారు.